నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు గారు ఉన్నారు. ఏంటి సార్, ఇవాళ కాంగ్రెస్ నాయకులు మీ కార్యాలయం మీద చేసిన దాడి గురించి ఏం చెప్తారు?
ఇది మా ప్రజాస్వామ్య ఒక చర్య. పథకం ప్రకారం భారతీయ జనతా పార్టీ మీద దాడి చేయడానికి వచ్చినటువంటి ఒక చర్య, బీజేపీ నాయకులపైన దాడి చేయడానికి వచ్చినటువంటి చర్యగా భావిస్తా ఉన్నాం.
ఓకే, అంటే మీ నాయకులు ప్రియాంక గాంధీ మీద చేసిన వ్యాఖ్యల్ని మీరు ఎట్లా చూస్తారు? కరెక్ట్ అంటారా?
కరెక్ట్ రాంగ్ తర్వాత సంగతి. దానిపైన నిరసన తెలుపుకొని తెరపండి. ఎవరు వద్దన్నారు? మేము వద్దన్నావా? బయట జనాల చూపెట్టండి, బయట దాకా చూపెట్టండి. కానీ మా ఆఫీస్ లోపల రావడం ప్రయత్నం ఏం చేయాలి? ఇది నిరసన కాదు కదా. మీరు నిరసన చేయాలనుకుంటే మీరు బయట చేయండి, స్టేట్మెంట్లు ఇవ్వండి. అంతేగాని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కార్యాలయం దాడి చేస్తారా? మీకు ప్రజాస్వామ్యంలో కొన్ని పద్ధతులు ఉన్నాయి. నేను అందుకనే చెప్పిన, రాహుల్ గాంధీ కాన్స్టిట్యూషన్ బుక్ ఇట్లా పట్టుకుంటే సరిపోదు, చదువుకోవాలి దాంట్లో ఏమేమి ఉన్నాయనేది. మనకు మన డ్యూటీస్ మనకు ఉన్నాయి, ఒక పద్ధతి ఉన్నది. ఈ దేశంలో ఒక లా అండ్ ఆర్డర్ ఉన్నది. లా అండ్ ఆర్డర్ మీ చేతులు తీసుకున్న మీకు అధికారం లేదు. మీరు definitely you have right to condemn and right to protest. Protest చేయండి. గేట్ దగ్గర ఎవరు రమ్మని చెప్పారు? పోలీస్ ఏం చేసింది? ఇక్కడ దాకా ఎట్ట రానిచ్చారు వాళ్ళని? ఇవన్నీ ఇది 100 మిలియన్ క్వశ్చన్. ఇది
అంటే వాళ్ళు నిరసన పాల్పడితే మీరు దాడికి పాల్పడ్డారు అంతే అంటారా?
మేము దానికి ఎంత బాగా వాడు మా మీద ఇంత పెద్ద రాళ్ళు బయట పెట్టుకుని ఉన్నాయి, ఇంత పెద్ద రాళ్ళు కట్టెలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, రాడ్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళు మా మీద దాడి చేస్తే మేము ఏదైనా దానికి ఏదైనా ప్రతిఘటన మనం దానికి ఇది చేసుకుంటూ కానీ, ప్రొటెక్షన్ చేసుకుంటూ కానీ, సెల్ఫ్ ప్రొటెక్షను. మేము దాడి చేయలేదు, దాడి వాళ్ళు చేశారు కదా. అటువంటప్పుడు వాళ్ళని ఖండం చేయాలి కదా, వాళ్ళ మీద కేసులు పెట్టాలి కదా. మా వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేశారు?
అంటే పార్టీకి సంబంధం లేదు అన్నట్టు మహేష్ కుమార్ గౌడ్ ఇందాక చెప్పడం జరిగింది.
పార్టీకి సంబంధం లేకుండా కాంగ్రెస్ జెండాలు తీసుకొని ఇక్కడ దాకా ఎట్లొస్తుంది? స్లోగన్స్ కూడా ప్రియాంక గాంధీ జిందాబాద్, రాహుల్ గాంధీ జిందాబాద్ ఇచ్చారు, రేవంత్ రెడ్డి జిందాబాద్ ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ ఇచ్చారు. ఫోటోలో కూడా మొత్తం, వీడియోలో కూడా మొత్తం కాంగ్రెస్ నాయకులే ఉన్నారు, యూత్ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కాదంటే వాళ్ళు ఎక్స్పెల్ చేయమని చెప్పండి, వచ్చిన వాళ్ళని చేయమని చెప్పండి, ఎక్స్పెల్ చేయమని చెప్పండి మామూలు గారు అని చెప్పి. అది
అంటే యువకులు కాబట్టి, యువరక్తము కాబట్టి మేము ఖండించాము కూడా వాళ్ళు చెప్తున్నారు.
అట్లా మా దగ్గర కూడా దానికన్నా పెద్ద యువకులు ఉన్నారు. మళ్ళీ రేపైనా చూసుకోవాల్సి వస్తుంది. ఇట్లా అంటే మా యువకులు ఇంకా వేడి రక్తంతో ఉన్నారు. ఇంకా దానికన్నా పెద్ద దాడి చేస్తే వాళ్ళు ఊరుకుంటారా? అట్లా అది కాదు కదా. అంతా యువ సరైన దారిలో తీసుకొని పోవాలి. మళ్ళీ మీరు రాహుల్ గాంధీ గారు మీరే యువ అంటున్నారు, 53 వ్యక్తికి. అటువంటి వ్యక్తిని సరైన దారిలో పెట్టాలి వీళ్ళని. అంటే మీరు యువతని సరైన దారిలో పెట్టలేని ఫెయిల్యూర్ పార్టీగా మీరు ఒప్పుకుంటున్న లెక్క.
చర్యకు ప్రతిచర్య ఉంటుందా?
అట్లా ప్రజాస్వామ్యంలో చర్యలపైన చర్య, దాడికి పెద్ద దాడి అవి ఉండకూడదు. ఏదైనా సరే మేమైనా వాళ్ళ కార్యాలయం మీద పోయే అధికారం మాకు లేదు.
Okay,
Yes, we can protest.
అవుట్ సైడ్ ఒక డిస్టెన్స్లో. అంతేగాని వాళ్ళ ఆఫీస్లో పోయి దాడి చేయడం అనేది ఏ ఆఫీసు కాదు, బీజేపీ ఆఫీసు కాదు, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కాదు, ఏ ఆఫీస్లో కూడా దాడులు చేయడం అనేది మంచిది కాదు ప్రజాస్వామ్యంలో. It is not good.
Okay, అంటే ఇందులో ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్ అయిందంటారా? పోలీస్ శాఖ ఏమైనా?
ఇంటెలిజెన్స్ సరే వాళ్ళకు ఉన్నది, police fail to control them. మా ఆఫీస్ గేట్ దాకా రావడంలో వాళ్ళు వచ్చారంటేనే పోలీస్ ఫెయిల్యూర్. అది అదే మేము డీజీపీ కలుస్తా ఉన్నాం, మాకు ఇంకా వాళ్ళు ఇంకా టైం ఇవ్వలేదు మాకు.
ఓకే, డీజీపీని కలిసే అవకాశం ఉందంటారా? ఇదంతా వివరిస్తారా?
మీకు టైం ఇస్తే డెఫినెట్గా మేము పోతాం.